Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాళ మన కథ లవ్ జర్నీ. ఇది ఒక సరికొత్త కథ, షార్ట్ స్టోరీ. ఇక కథలోకి వెళ్ళిపోతే, హా అమ్మ ఎక్కాను బస్సు, వచ్చేస్తాను మార్నింగ్ కల్లా. నాన్నని బస్ స్టాండ్కి ఏం వెళ్ళక్కర్లేదని చెప్పు, నేను ఆటోలో వచ్చేస్తా అంది అమ్మాయి. నువ్వు వస్తున్నావు అంటే మీ నాన్నకి నిద్ర ఎక్కడ పడుతుందిలే, ఊరికి ముందే లేచి కూర్చొని నా కూతుర్ని తేవాలి అంటారు. నేను చెప్పనా నాన్నకి అంది అంజలి. ఆయన ఇంకా రాలేదు ఇంటికి, వచ్చాక నేను చెప్తాలే అన్నారు. సరే అమ్మా ఉంటా మరి అంది. సరే జాగ్రత్త, బ్యాగు ఫోను వస్తువులన్నీ జాగ్రత్తగా పెట్టుకో, ఆదమర్చి నిద్రపోకు అన్నారు. తెలుసులే అమ్మా, నేనేమైనా ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నానా, బాయ్ గుడ్ నైట్ అంది. చెవిలో ఇయర్పోడ్స్ పెట్టుకొని సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది పడుకుందామని. అంతలో తన పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్లు అనిపించి అలికిడికి కళ్ళు తెరిచి చూసింది. పక్కన చూస్తే బారున కాళ్ళు కనిపించాయి. ఇదేంటి మనిషేడి అని చూసేసరికి అంతెత్తున ఒక అతను నుంచొని బ్యాగ్ పైకి పెడుతున్నాడు. ఇతనెవరు ఇంత పొడుగున్నాడు అనుకుంటూ చూస్తోంది. ఏ సీట్ ఇతంది అన్నట్లు. బ్యాగ్ పెట్టేసి వచ్చి అంజలి పక్కన కూర్చున్నాడు. అంజలి చాలా అసహనంగా చూస్తోంది, ఏంటి వీడు ఇక్కడ కూర్చున్నాడు అన్నట్లు. చూసి ఇంకా ఏం చేయలేక ఒక నిమిషం ఆగి, హలో మిస్టర్, మీరేంటిక్కడ అంది.